అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త స్వర్గీయ ఇప్పిలి JOGI SANYASIRAO 102వ జయంతి వేడుకలను ఈ నెల 26, 27, 28, 29 తేదీలలో స్థానిక బాపూజీ కళామందిర్లో నిర్వహించనున్నట్లు ఆరామ ద్రావిడ సంఘం మరియు శ్రీ సుమిత్ర కళా సమితి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మంగళవారం శ్రీకాకుళం నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఆరామ ద్రావిడ సంఘం మరియు శ్రీ సుమిత్ర కళా సమితి సంయుక్త ఆధ్వర్యంలో బ్రోచర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జయంతి వేడుకల సందర్భంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నగరంలో 4 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 26న కేరళ వాస్తవ్యులైన శ్రీ విష్ణుదేవ్ నంబుదీరి వారిచే సుస్వర గానామృతం, 27న కేరళ వాస్తవ్యులతో నాదస్వర విన్యాసం, 28న హైదరాబాద్ వాస్తవ్యులచే తంత్రినాథ వినోదం, 29న చెన్నైకి చెందిన సుచిత్ర గాత్ర సౌరభం కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగరవాసులు, జిల్లావాసులు విరివిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమం శ్రీ సుమిత్ర కళా సమితి అధ్యక్షులు అరసవెల్లి దేవస్థాన ప్రధాన అర్చకులు ఉప్లి శంకర్ శర్మ, ప్రధాన కార్యదర్శి గుత్తు చిన్నారావు, ఉపాధ్యక్షులు మండవిల్లి రవి, మురళీధర్, నక్కా శంకర్రావు, మండవిల్లి రవి, ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి సుసలాపు గోవిందరాజులు, ఉపాధ్యక్షులు గర్లపూడి ప్రసాదరావు, భాస్కర భట్ల నర్సయ్య శర్మ, పూజ, వరలక్ష్మి, జ్యోతి, అశోక్, సురేష్, రవికుమార్, వెంకన్న, రాధిక, వాణి తదితరులు పాల్గొన్నారు.
నటరాజ పాదం ప్రణమామ్యహం. శ్రీ సుమిత్ర కళా సమితి అట్లాగే ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సంఘం ఈ రెండు సంయుక్త ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఇప్పిలి జోగారావు గారి 102 జయంతి ఉత్సవాలు చేయడానికి ఈ రెండు సంస్థలు నిర్ణయించుకున్నాయి. ఈ రెండు సంస్థలు కూడా వారి ఆధ్వర్యంలో జరగడానికి నిశ్చయించుకున్నాయి. అలాగే ఇప్పిలి జోగారావు గారు 1923లోనే పుట్టారు. ఆ కార్యక్రమం ఆయన 100 సంవత్సరాల జయంతి ఉత్సవాలు కూడా మేము ఇక్కడ బాపూజీ కళామందిర్లో చేశాం. అట్లాగే ఈ 4 రోజులు ఈ నవంబర్ 26, 27, 28, 29 బుధ, గురు, శుక్ర, శనివారాలలో ఈ కార్యక్రమం ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకి బాపూజీ కళామందిర్లో అన్ని సంగీత కచేరీలు, కర్ణాటక సంగీత కచేరీలు జరుగుతాయి. మొట్టమొదటి రోజు కేరళ వాస్తవ్యులు విష్ణు నంబూద్రి వారిచే గాత్ర సంగీత కచేరీ జరుగుతుంది. అట్లాగే రెండో రోజు కేరళ బ్రదర్స్ అని కేరళ సోదరులు నాదస్వర కచేరీ జరుగుతుంది 27వ తారీఖు నాడు. అలాగే 28వ తారీఖు నాడు తంత్రీనాద వినోదం అనే ఒక పేరుతో ఉంది. అది తంత్రి అంటే వీణ జరిగేది. వీణ అంటే తంత్రి తంతులు అంటే తీగలు, ఆ తీగలతో జరిగేది తంత్రీనాథ వినోదం. ఆ తీగలతో జరిగే వీణా కార్యక్రమం ఉంటుంది. వీణ అతను హైదరాబాద్ వాస్తవ్యులు. ఈయన ఆ వీణ మీద అన్ని సినిమా పాటలు వాయిస్తారు. అన్ని ఇళయరాజా సంగీతం అంతా కూడా ఆయన వాయిస్తారు. అది ఆ రోజు 28వ తారీఖు ఉంది. 29వ తారీఖు ఆఖరి రోజున సుచిత్ర గాత్ర సౌరభం అని చెన్నై వాసులచే సుచిత్ర బాలసుబ్రహ్మణ్యం అని వారిచే గాత్ర సంగీత కచేరీ జరుగుతుంది. ప్రేక్షక మహాశయులు, అట్లాగే ఆరామ ద్రావిడ సంఘ సభ్యులు, అట్లాగే మా సుమిత్ర కళా సభ్యులు ఈ 4 రోజులు ఈ వేడుకలకు వచ్చి హాజరయ్యి మాకు వెనుదనుగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ సజావుగా జరిపించాలని కోరుతున్నాం.